ఈరోజు కార్యక్రమంలో suryapet లో ఫస్ట్ టైం 30 ఏళ్లలో జరగని కొత్తదనాన్ని మేము ఐడి కార్డులు పంచడం 200 మందికి జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు మా వ్యవస్థాపకులు అద్దాల కృష్ణ గారు ముందున్న నడిపించి మా తోటి కార్మికులు అందరూ కూడా సహకారంతో ఇలా ముందుకు జరగడం జరిగింది. 30 ఏళ్ళలో జరగని చరిత్రని ఈరోజు కొత్తదనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కూడా చేసే బాధ్యత మాది. 30 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ లోపల ఒక 10 లక్షలు ఇన్సూరెన్స్ చేయించాలని మా యూనియన్ తరఫున అందరికీ సహకరిస్తామని, ప్రభుత్వ పథకాలు కాకుండా మా సొంత నిర్ణయాలతోటి మేము కార్యక్రమాన్ని ముందు చేపడతామని ఒక అంగనం కట్టుకొని ముందుకొచ్చాము. మీ అందరి సహాయ సహకారాలతోటి ఇంకా ముందుకు ఎంతో కొత్తదనాన్ని ఎదుర్కోవాలని, ప్రతి ఒక్కరు సహకరించుకోవాలని, అందరూ మాకు సపోర్టుగా ఉండాలని పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సభ్యులందరికీ మరియు కోశాధికారి కానీ, జనరల్ సెక్రటరీ కానీ, ఉపాధ్యక్షులు కానీ వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. మా అన్నగారైన వ్యవస్థాపకులు గుండా కృష్ణ గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఒక వాయిస్ ఇచ్చేసి.
Suryapet building painting Suryapet జిల్లా యూనియన్ తరపు నుంచి మా బాడీ గత 30 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఒక యూనియన్ కార్డు ప్రతి ఒక్కరికి ఎవరికి ఇవ్వలేదు. ప్రతి కార్మికుడు ఇప్పటి వరకు నమ్మకం కోల్పోయారు యూనియన్ మీదనే. ఎందుకంటే కార్డుల కోసం ఎలక్షన్ల ముందు మేము అది ఇస్తాం ఇది ఇస్తామని, ఇప్పుడు మేము పోయి కార్డుల కోసం కార్డులు ఇస్తాం, మేము మీకు ప్రతి ఒక్కరికి డిజిటల్ కార్డు ఇస్తాం. గత 30 సంవత్సరాల నుంచి ఎవరు ఇవ్వలేదు. ప్రతి కార్మికుడు సమస్య వస్తే ఆ సమస్యను మేము పరిష్కరిస్తాం. కాకపోతే మా మీద ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన మా బాడీని అద్దాల కృష్ణ గారు ఆధ్వర్యంలో, మన ఉపేందర్ గారి ఆధ్వర్యంలో యూనియన్ కార్డులు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఇవ్వలేదు. ఇప్పుడు మేము 200 మందికి 2 నెలలే అయింది ఈ యూనియన్, 2 నెలలు అయింది. ఇప్పటి వరకు 200 కార్డులు ఇవ్వడం జరిగింది. ఈరోజు కమిటీ అందరం కలిసి ప్రతి ఒక్కరం ఏ కార్మికుని సమస్య వచ్చినా ఇన్సూరెన్స్ కార్డులు కానివ్వండి, ఎవరైనా కింద పడడం కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ఏదైనా మేము వర్కర్స్కి ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా ముందుకెళ్ళి కార్డులు ఇస్తాం. ఇన్సూరెన్స్లు అందరు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కార్డులు ఇస్తాం. ఎవరికి లేవు ఇప్పటి వరకు, ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము పనిచేస్తామని మేము కోరుకుంటున్నాం.
మన యూనియన్ suryapet union పూల సెంటర్ అడ్డా యూనియన్ కార్డులు ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. మనం ఇప్పుడు పనులు ముందు ముందు మంచి జరగాలని కోరుకుంటున్నాము. మన సైట్ల విషయంలో కానీ, పని విషయంలో కానీ, వర్కర్ల సమస్యలు కానీ ఏదైనా మన యూనియన్ తరపు నుండి అందరికీ అందుబాటులో ఉండి మేము సేవ చేస్తామని, ఇన్సూరెన్స్ కార్డులు ఇంకా మరి ఎన్నో ఇంకా కార్డ్స్ ఇచ్చి పనుల సమస్యలు మన ఇంటికి సంబంధించిన వర్కర్ మాట్లాడిన వర్క్ ఒక రేటు మాట్లాడి రేట్ తక్కువైంది ఎక్కువైంది, ఇంటి పనులు ఉంటాయి, రేట్లు పడక కొంతమంది చేయకుండా ఉంటారు. అట్లాంటి సంబంధించిన విషయాలు కానీ అన్నీ పరిష్కరించి ఇంకా యూనియన్ని ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. అట్లే రేట్ల పట్టిక కూడా ఒకటి నిర్ణయించాలని కోరుకుంటున్నాం.